Welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాళ బెస్ట్ ప్రోటీన్ రెసిపీ మొలకట్టిన శనగలతో చాట్. హెల్తీగా ఇలా చేసుకోండి, వేడివేడిగా ఈవినింగ్ టైం స్నాక్స్లా తినేయచ్చు. మేము వీటిని దేవుడికి నైవేద్యంగా కూడా సమర్పిస్తాము. కానీ అలా దేవుడికి చేసే వాటిల్లో సాల్ట్, ఆనియన్స్ని స్కిప్ చేసి సేమ్ ప్రాసెస్లో చేసుకుంటాము. ఈ శనగలని మొలకట్టి మరీ చేస్తున్నాం కనుక బాడీకి కావాల్సిన ఫైబర్, ప్రోటీన్స్ లాంటి పోషకాలన్నీ పుష్కలంగా లభిస్తాయి. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి ఈ స్ప్రౌట్స్ లెస్ క్యాలరీస్ అలాగే రిచ్ ప్రోటీన్ ఫుడ్ కనుక ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అవుతుంది. ఈ శనగలే కాదండి, పెసలు, సొద్దలు, పల్లీలు, బఠానీ, అలసందలు వగైరా వాటిని కూడా మొలకట్టి రోజుకు ఒక పూట చప్పున తింటే బాడీకి ఫైబర్, ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ లభిస్తాయి. ఇలాంటి ఫుడ్ని మన పిల్లలకి చిన్న వయసులోనే అలవాటు చేయాలండి. లేదు అంటే వాళ్ళు పిజ్జా, బర్గర్, కేఎఫ్సీలు, గోబీ, నూడిల్స్, పానీపూరి అంటూ ఫాస్ట్ ఫుడ్కి అలవాటు పడి తర్వాత వాళ్ళు ఇలాంటి ఫుడ్ అంటే అస్సలు ఇష్టపడరు. కానీ అసలైన పోషకాలన్నీ ఇలా ఈ స్ప్రౌట్స్ రెసిపీస్లోనే ఉంటాయి కనుక ఇలా చేసి పెడితే వద్దు అనే పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తింటారు. ఏ ఏజ్ వాళ్ళకైనా ఇది చాలా బెస్ట్ అండ్ హెల్తీ రెసిపీ అండి. ఈ రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ఒక్కసారి ఇలా ట్రై చేయండి. చాలా టేస్టీగా, హెల్తీగా ఎంజాయ్ చేస్తారు. ప్రాసెస్ చూద్దాం. ఈ రెసిపీకి ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు శనగలని హోల్ నైట్ మొత్తం నానపెట్టి, తెల్లారాక వాటిని వడకట్టి తేమ మొత్తం పోయేంత వరకు ఆరపెట్టి వాటిని ఒక క్లాత్తో కట్టి ఒక రోజంతా వదిలేస్తే ఇలా మొలకలు వచ్చేస్తాయి. లేదు అంటే ఆరపెట్టాక ఒక బౌల్లో వదిలేసినా కూడా మొలకలు వచ్చేస్తాయి. నేను ఈ ప్రాసెస్ అంతా చూపించట్లేదు, ముందుగానే చేసేసాను. కావాలి అనుకునే వాళ్ళు కామెంట్ చేయండి, మీకోసం తప్పక చేసి చూపిస్తాను. ఇప్పుడు ఇలా మొలకట్టిన శనగలని మళ్ళీ ఒకసారి శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసి శనగలు మునిగేంత వరకు వాటర్ వేసి కొద్దిగా సాల్ట్ వేసి మూత పెట్టి మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మాకైతే కరెక్ట్గా త్రీ విజిల్స్కి ఓపెన్ చేసి చూస్తే శనగలు ఇలా మెత్తగా ఉడికిపోయాయి. ఇంకా వీటిని స్ట్రైనర్లో వేసి వడకట్టి నీరు మొత్తం పోయేంత వరకు వదిలేయాలి. ఈలోపు తాలింపుకి ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేసుకోకూడదండి, ఊరికే వేసామంటే వేసామన్నట్టుగా కొద్దిగా వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులోనే వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఆనియన్స్, రుచికి సరిపడా సాల్ట్ వేసి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయలు మరీ మెత్తగా వేగకూడదు, అలా వేగితే బాగోదు. ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయలు తినేటప్పుడు పంటికి తగులుతూ ఉంటే ఈ రెసిపీకి టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. కనుక ఇలా ఉల్లిపల్లిగానే వేయించుకోవాలి. ఇంకో విషయం, ఆనియన్స్ ఇలా తాలింపులో వేయించుకొని అయినా వేసుకోవచ్చు, లేదు అంటే చివరిలో పచ్చి ఆనియన్స్ని వేసి కలుపుకొని తిన్నా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పసుపు, రెండు రెమ్మల కరివేపాకు వేసి ఫ్రై చేసుకొని అందులోనే ఉడికించిన శనగలు వేసి గరిటెతో కాకుండా ఇలా ప్యాన్ని ఎగరేస్తూ మిక్స్ చేసుకుంటే మొలకలు విరగకుండా బాగా మిక్స్ అవుతాయి. చివరిగా కొత్తిమీర వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసాం. వీటిని మనం ఉపవాసాలు ఉన్నప్పుడు కూడా ఈ రెసిపీ the best option. ఇంకో విషయం చెప్పనా, జిమ్ చేసే వాళ్ళకి మోర్ ప్రోటీన్ కావాలి, అలాంటి వారికి కూడా బెస్ట్ ప్రోటీన్ సోర్స్ రెసిపీ అవుతుంది. ఇలాంటి రెసిపీస్కి పచ్చిమిర్చి కానీ ఆనియన్స్ కానీ ఇలా సన్నగా తరిగినవి వేసుకోవడం మస్ట్ అండ్ should అని గుర్తుంచుకోండి. మమ్మల్ని నమ్మి ఓసారి ఈ రెసిపీని మేం చెప్పినట్టు ట్రై చేసి వేడివేడిగా సర్వ్ చేయండి. ఎప్పుడూ తినని వాళ్ళు కూడా చాలా బాగున్నాయని అప్రిషియేట్ చేస్తూ ఖాళీ చేసేస్తారు. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి వంట మీకు వస్తుంది. అలాగే మన ఛానల్ని లైక్ చేసి నలుగురికి షేర్ చేయండి. మీ ప్రతి లైక్ అండ్ షేర్ మాకు అమూల్యమైనవి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఇంకా మరిన్ని కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాము.
ఇలాగే వ్యూస్ పెంచుతూ మీ సపోర్ట్తో మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you for watching our channel friends.